Hi friends, సుబానల్లా MD vegetable nursery, MD hasan agri tech, Tadicherla మోటు. ఈరోజు కంటెంట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ యథావిధిగా అన్ని రాష్ట్రాల గురించి చెప్దాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈరోజు డేట్ వచ్చేసరికి 22/12/2023 శుక్రవారం. ఓకేనా ఫ్రెండ్స్, 22/12/2023 శుక్రవారం. ఇంకా మార్కెట్లోకి వెళ్ళిపోయే ముందుగా ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఫ్రెండ్స్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, దానితో పాటు లైక్ చేయండి, నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా వ్యక్తపరచండి. ఖచ్చితంగా ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఎక్కువ మందికి నా ఛానల్ కానీ ఏదైనా ప్రమోషన్ కావాలి అని అంటే, అది ప్రమోట్ చాలా మందికి రీచ్ అవ్వాలి అని అంటే కూడా ఖచ్చితంగా మీరు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లనే నాకు ప్రయోజనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా విషయానికి వెళ్ళిపోదాం. ఖచ్చితంగా ఈరోజు byadgi మార్కెట్ అయితే లేదు, అంటే నిన్న మిగిలిన సరుకు మాత్రం ఈరోజు అమ్మడం జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు సోమవారం, మంగళవారం, బేస్తా, శుక్ర జరిగిన మార్కెట్ల గురించి ఖచ్చితంగా మీకు మనకు పంపించింది కన్నడలోది ఖచ్చితంగా నేను ప్రతిరోజు అనుకుంటున్నా, మర్చిపోతున్నా. ఈ రోజు అయితే మాత్రం సోమ, మంగళ, బేస్తా, శుక్ర ఈ 4 రోజులు జరిగిన సిచ్యువేషన్లు ఖచ్చితంగా మీకు డిస్ప్లేలో ఖచ్చితంగా ఈరోజు పెడతా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోలోకి వెళ్లే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా విషయానికి వెళ్తే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మాత్రం అక్కడ మార్కెట్ విషయానికి వచ్చేసరికి 5531 కానీ 411 త్రిమూర్తి 411 చాలా మంది అడుగుతా ఉన్నారు. 1081 ఇటువంటి రకాలన్నీ కూడా మనకు అక్కడ మార్కెట్ విషయానికి వచ్చేసరికి 12,000 నుంచి 17,000 వరకు మాత్రమే మార్కెట్ నడుస్తూ ఉంది. 12,000 నుంచి 17,000 వరకు మాత్రమే మార్కెట్ నడుస్తూ ఉంది. 2043 విషయానికి వచ్చేసరికి 2043 మనకు అక్కడ మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు అక్కడ మార్కెట్ వచ్చేసరికి 15,000 నుంచి 30,000 వరకు మాత్రమే ఉంది అక్కడ మార్కెట్. మీరు ఎక్కడైనా సరే అక్కడికి తీసుకెళ్లాలంటే సోమవారం మార్కెట్ సెలవు. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనకు 5531 చెప్పాను మీకు, 2043 చెప్పాను. సర్పన్ 102 వచ్చేసరికి 35,000 నుంచి మనకు 50,000 వరకు మాత్రమే. 45,000 హైయెస్ట్, సూపర్ డీలక్స్ ఎక్కడో సాట 50,000, 35,000 లోయెస్ట్, 45,000 హైయెస్ట్, సూపర్ డీలక్స్ అయితే 50,000. కడ్డీ byadgi చూసుకొని సర్పన్ 102 నేను చెప్పింది సర్పన్ 102. కడ్డీ byadgi విషయానికి వచ్చేసరికి మనకు కడ్డీ byadgi నిన్న మార్కెట్లో 70,000 వేసారని ఎలా జరిగిందన్న అంటే ఎక్కడో ఒక చోట విత్తనానికి, అంటే మనము సూపర్ 10 334లో ఎలాగైతే విత్తనానికి తెచ్చుకుంటామో రైతులు, అంటే ఏసీల దగ్గరికి వెళ్ళి కానీ లేకపోతే ఒక్కొక్క ఇప్పుడు పాండురంగాపురం అలా వెళ్ళి మనం ఎలాగైతే తెచ్చుకుంటామో అటువంటి విత్తనానికి సంబంధించిన వెరైటీ మాత్రమే 70,000 వరకు వెళ్ళిందంట. అది కాయ కూడా విపరీతంగా విత్తనాలకు సంబంధించిన వెరైటీ మాత్రమే 70,000 వరకు వెళ్ళిందంట. నేను ఈరోజు కనుక్కున్న సమాచారం. మనకు కడ్డీ byadgi కానీ, కడ్డీ byadgi అయితే కనుక 40,000 నుంచి 60,000, ఎప్పుడో ఒకసారి డీలక్స్ క్వాలిటీ అయితే 65,000, ఇత్తనాల క్వాలిటీ కనుక వస్తే కనుక 70,000. మనము 40 నుంచి 60,000 మాత్రమే కంపారిజన్ చేసుకోవాలి. లోయెస్ట్ 40, హైయెస్ట్ 60. సేమ్ కడ్డీ byadgi కానీ డబ్బీ byadgi కానీ రెండు కూడా అదే కంపారిజన్లో నడుస్తూ ఉంది. ఇంకా మీరు త్రిమూర్తి 411 అడుగుతా ఉన్నారు, ఖచ్చితంగా వాటిల్లో అవే ఉంటాయి, ఖచ్చితంగా మీరు కంపారిజన్ చేసుకోండి.
ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన కర్ణాటక మార్కెట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా తెలంగాణ మార్కెట్లో ఖమ్మం మార్కెట్ ఈరోజు వచ్చేసరికి మనకు 22వ తారీఖు ఏసీ సరుకులు అయితే ఈరోజు 6,000 బ్యాగులు పెట్టడం అనేది జరిగింది. తేజాలు అయితే మాత్రం 23,600 స్టడీ మార్కెట్ నడిచింది. మీడియాలు అయితే 20,000 నుంచి 21,000, తాళైతే కనుక 15,000 నుంచి 15,500. కొత్త కాయలు అయితే మాత్రం 2,000 బస్తాలు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం 23,500. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనం ఖమ్మం అయిపోయిన తర్వాత వరంగల్, మీకు ఖచ్చితంగా అన్ని నెంబర్లు మీకు డిస్ప్లే చేయడం జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఒక 1 వీక్లో మొత్తం అన్ని నెంబర్లు కూడా మనం డిస్ప్లే చేసే విధంగా ఖచ్చితంగా దాన్ని మనం ఒక ఛానల్ రూపంలో తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ వెయిట్ చేయండి. ఇంకా వరంగల్ విషయానికి వచ్చేసరికి ఏసీ వరంగల్ విషయానికి వచ్చేసరికి మనకు మీరు ఇది చాలా మంది ఇది నేనేమన్నా గ్రాఫిక్స్ చేశానేమని భావిస్తున్నారు. ఇదైతే మాత్రం వెంచర్లో ఆయన పెద్ద ఆయన ఎక్కడో వేపించాడు అనమాట. బాగుంది, ఇది చూడడానికి బాగుందనే ఉద్దేశంతో ఇది ఐశ్వర్య టౌన్షిప్ అని పెద్ద వెంచర్ అనమాట. ఆయన పెద్ద పెద్ద వెంచర్లు వేస్తుంటాడు మా గిద్దలూరు ఏరియాలో. మనం ఇక్కడ పర్మిషన్ తీసుకొని వాళ్ళ ద్వారా చేస్తుంటాం. వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఏసీలు అయితే మాత్రం 12,000 బ్యాగులు రావడం జరిగింది. తేజ అయితే మాత్రం 20,000 నుంచి 22,500. మీరు 22,500 దయచేసి కంపారిజన్ చేసుకోవద్దు. 21,000, 21,500, లేదంటే మహా అంటే 22,000. ఎక్కడో చాట వేసిన దాన్ని మీరు పెద్ద కంపారిజన్ చేసుకోవద్దు. ఇంకా 341 అయితే 341 వరంగల్ మార్కెట్ 16,000 నుంచి 19,000. వండర్ హాట్ అయితే కనుక 20,000 నుంచి 26,500. కొత్త స్టాకులు అయితే మాత్రం 700 బ్యాగులు రావడం జరిగిందంట వరంగల్. తేజ అయితే 22,000 అంట ఈరోజు. 341లో అయితే మాత్రం 16,000 నుంచి 18,000 అంట. ఇంకా హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి కొత్త అయితే కనుక 4,000 నుంచి 5,000 బ్యాగులు రావడం జరిగింది. మోస్ట్లీ ఎక్కువగా అంటే ఆరని ఐటమ్ అనేది ఎక్కువ తీసుకురావడం జరిగింది మనం కనుక్కున్న సమాచారం. తేజాలు అయితే మాత్రం 17,000 నుంచి 22,500. 341, 273, డీడీలు, సింజెంటా కొత్త సరుకు నేను చెప్పేది ఆర్మూరు. ఈ 5 రకాలు కూడా 11,000 నుంచి 16,000 మాత్రమే నడిచిందంట ఈరోజు. చూడండి, మీరు కంపారిజన్ చేసుకోండి రైతులు. ఎందుకు మార్కెట్ తగ్గుతుందంటే విస్తీర్ణం పెరిగింది, అది ఎందుకు తగ్గిందంటే మాత్రం రేపు వీడియోలో చూడండి. 2043 20,000 నుంచి 30,000 కొత్త సరుకు. తేజ తాలు అయితే కనుక 11,000 నుంచి 12,000, బెస్ట్ అయితే కనుక 15,000. ఇంకా సీడు తాలు అయితే కనుక 8,000 నుంచి 11,000. సూపర్ 10 334 తాలు అయితే కూడా 11,000. ఏసీ తేజ అయితే కనుక 20,000 నుంచి 23,000. సూపర్ 10 అయితే కనుక 18,000 నుంచి 22,000. ఇంకా మనం గుంటూరు విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, ఈరోజు నంద్యాలలో కూడా మార్కెట్ చాలా వరకు స్లోగా నడిచింది. మార్కెట్ అయితే కనుక 15,000 నుంచి 20,000 వరకు మాత్రమే ఉంది. గుంటూరు అయినా ఎక్కడైనా సరే సూపర్ 10 పరిస్థితి. తేజ పరిస్థితి అయితే మాత్రం చెప్పుకోదగ్గట్టుగానే ఉంది. అంటే అంతా చెప్పుకోదగ్గట్టుగా అంటే 22,000, 23,000 ఎక్కడో చోట వేశారనమాట. ఖచ్చితంగా మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడడం వల్లనే మీకు ప్రయోజనం ఉంటుంది. ఈరోజు అయితే మాత్రం ఏసీలు అయితే 60,000 బ్యాగులు రావడం జరిగింది.
కొత్త అయితే మాత్రం ఒక 10,000 బ్యాగులు రావడం జరిగింది ఈరోజు. కొనడం అయితే మాత్రం బీభత్సంగానే కొంటున్నారు. ఎక్కడ కూడా స్టాక్లు అయితే మాత్రం పెట్టిన సరుకును అది ఏదో ఒక విధంగా కొంటున్నారు. రైతులు కూడా ఇయ్యడానికి ఎక్కువగానే ఇష్టపడుతున్నారు. తేజాలు అయితే 60,000 బ్యాగులు రావడం జరిగింది. ఏసీ తేజ 18,000 నుంచి 23,000, ఎక్కువ శాతం 21,000 నుంచి 22,500. డీలక్స్ క్వాలిటీలు ఎక్కడో సాట 23,200. సూపర్ 10లు 15,000 నుంచి చెప్పాను కదా 21,000. 21,000 అనేది మీ ఎక్కడో చోట వేసారో అది పెద్ద కంపారిజన్ చేసుకోవద్దు. 19, 20,000 హైయెస్ట్. ఏసీ రోమి 26లో వచ్చేసరికి 18,000 నుంచి 20,000 ఆ విధంగా నడుస్తూ ఉంది. 334లో అయితే కనుక 14,000 నుంచి 18,000. ఏసీ 341లు ఎక్కువ శాతం అయితే మాత్రం 16,000 నుంచి 17,000 ఎక్కువ వేశారంట జనరల్ మార్కెట్ ఈ రోజు అయితే. ఆర్మూర్ క్వాలిటీలు అయితే కనుక 15,000 నుంచి 17,000. ఏసీ సింజెంటా 5531 14,000 నుంచి 17,000. ఏసీ షార్కులు కానీ స్పార్కులు కానీ 17,000 నుంచి 18,000. క్లాసిక్లు అయితే మాత్రం 15,000 నుంచి 17,000. సీడు మీడియం రకాలన్నీ కూడా 12,000 నుంచి 14,000. ఏసీ తేజ తాళ్ళు రకాలు అయితే కనుక 15,000 నుంచి 16,500. కలగలుపులు అయితే మాత్రం 17,000. 334లో అయితే మాత్రం తాలు సూపర్ 10 కానీ 9,000 నుంచి 11,000. సీడు తాలు ఏదైనా సరే 9,000 నుంచి 11,500. తేజ మార్కెట్ అయితే స్టడీగానే నడిచింది ఏసీ సరుకు. ఇంకా కొత్త కాయలు అయితే మాత్రం ఈరోజు తేజ 18,000 నుంచి 22,500. నెంబర్ ఆఫ్ డీలక్స్ అయితే కనుక ఎక్కువ శాతం అయితే రాలేదు ఈరోజు. డీడీలు కానీ ఏమైనా సరే 13,000 నుంచి 16,500. సువర్ణ బ్యాడిగి కూడా 14,000 నుంచి 17,000. సింజెంటా 5531 13,000 నుంచి 16,000. విపరీతంగా కర్నూలు నుంచి వచ్చిన రైతులు మాత్రం ఎంతకంటే అంతకు ఇచ్చేసి వెళ్ళిపోతా ఉన్నారు. ఎందుకంటే మార్కెట్ రోజు రోజు డౌన్ అవుతుందనే ఉద్దేశంతో. సీడు తాళైతే మాత్రం 8,000 నుంచి 10,000. తేజ తాళైతే మాత్రం 15,000 నుంచి 17,000. గుంటూరు అయితే మాత్రం రేపు ఎక్కడైనా సరే ఇండియా మొత్తం కూడా రేపు సోమవారం అన్ని మార్కెట్లు సెలవు. మంగళవారం యథావిధిగా అన్ని మార్కెట్లు నడవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఎంతో కష్టపడి సమాచారాన్ని సేకరిస్తున్నా. ఈరోజు nandyalaలో కూడా 14,000 నుంచి 20,000 వరకు మాత్రమే నడిచింది. అక్కడ ఒక 500 అటు ఇటు నడుస్తూ ఉంటుంది. గుంటూరు కంటే కూడా ఒక 500 ఎక్స్ట్రానే వేస్తూ ఉంటారు. nandyalaలో చుట్టుపక్కల ఉన్న రైతు మిత్రులు అయితే మాత్రం చాలా వరకు దగ్గర ఉన్న ప్రాంతంలో అమ్ముకోవడమే ఉత్తమం. ఎందుకంటే అక్కడ కూడా వ్యాపారస్తులు, ఎక్స్పోర్ట్ వ్యాపారస్తులే ఎక్కువగా ఉన్నారు కాబట్టి అక్కడ మీరు అమ్ముకోవడం నాకు తెలిసినంత వరకు చాలా వరకు హ్యాపీగానే ఉంటుంది. ఎందుకంటే ఎమ్మటే నీకు అమౌంట్ కూడా క్లియర్ చేస్తారు, మీకు కూడా అందుబాటు ధరలోనే ఇస్తున్నారు కాబట్టి నాకు తెలిసినంత వరకు మీరు అక్కడ అమ్ముకోవడం ఉత్తమం. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, నేను ఎంతో కష్టపడి రేపు సోమవారం అక్కడికి వెళ్దాం అనుకుంటే సెలవు వచ్చింది. ఖచ్చితంగా మీకు byadgi మార్కెట్కి వెళ్ళి అక్కడ ఉండే సిచ్యువేషన్ మొత్తం మీకు చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, thank you.